ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్తుత్తి సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 సంవత్సరము జనవరి నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళందరికీ శుభాకాంక్షలు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఆలోచన విధానము, చేసే పనులు ఎలా ఉన్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. ఈ రాశి వాళ్ళకి కృతికా నక్షత్రము 1 2 3 పాదములు అనగా, రోహిణి నక్షత్రము 1 2 3 పాదములు అనగా, మృగశిర నక్షత్రము 1 2 3 4 పాదాలు అనగా వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశి వాళ్ళకి అదృష్టము, ఆదాయము, లక్ష్మీ కటాక్షము, యోగము, నక్షత్రము. ఆదాయంలో చూసుకుంటే 11% అదృష్ట యోగాలు కనబడుతున్నాయి. ఆదాయము 11, ఖర్చు 5, రాజపూజిత 1, అవమానాలు 3. మరి ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా చేయాల్సిన కార్యక్రమాలు, అనుకునే పనులు ఈ సంవత్సరం మొత్తం ఈ 6 నెలల పాటు ఎలా ఉంటుందా అనేది దీంట్లో మనకి తెలుసుకోబోతున్నాం. మరి ఈ 6 నెలల్లో ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా జనవరి నుంచి ఇప్పుడు మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ జనవరిన ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆలోచనలు చాలా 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 వరకు ఆలోచనలు, పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి. చూస్తే అమాయకుళ్ళక్క ఉంటారు, కానీ రేపు వాన వస్తుందంటే ఇలా గొడుగు రెడీ చేసుకొని పెట్టుకుంటారు. అంటే ముందు జాగ్రత్త. కాబట్టి మరి ఈ రాశి వాళ్ళకి విద్యారంగం గురించి కానీ, చేసే పనుల గురించి కానీ, చేయాల్సిన పనుల గురించి కానీ ఏ పనైనా కూడా అవలేలగా చేయగలుగుతుంటారు. దేని గురించైనా కూడా ఇది మనకి రాలేదు, ఇది వస్తుంది అనేది ఉండదు. ఏదైనా సరే దాన్ని కొంతలో కొంతైనా సరే పూర్తి చేయగలుగుతారు. ఎందుకంటే ఆ టాలెంట్ వీళ్ళ దగ్గరగా ఉంది. ఆ తెలివితేటలు, ఆలోచన, ఆ విధానం అనేది వీళ్ళ జాతకంలో కనబడుతుంది. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మెయిన్గా ఆదాయంలో చూసుకుంటే మరి 11% ఉంది, ఖర్చు చూస్తే 5% కాబట్టి వీళ్ళు ఎంత సంపాదిస్తుంటారో దానికి ఖర్చులు ఎక్కువగా కనపడుతుంటాయి. వీళ్ళు ఎక్కువగా పొదుపు దాని గురించి పోరాటం చేస్తుంటారు. ఎక్కువ ఎదుగుదల గురించి అంటే డెవలప్మెంట్ గురించి, వ్యాపార రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, ఉద్యోగ రంగం కానీ అలాంటి కార్యక్రమాల విషయాల్లో కూడా చాలా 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 వరకు ప్రయత్నం చేస్తుంటారు. ముఖ్యంగా వీళ్ళకి ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా వరకు బాగుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. కాబట్టి విద్యారంగంలో చూసుకుంటే కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతుంటాయి. ఎందువల్లంటే కొన్ని జ్ఞాపక శక్తులు కొంచెం బ్రేక్ కావటం, జ్ఞాపక శక్తి ఒకటి పూర్తి చేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి పూర్తి చేయాలనుకునే టైం కల్లా అది మైండ్కి సెట్ కాక రాసే ఎడ్యుకేషన్లో కూడా బ్రేక్ అయిపోయి వీళ్ళకి కొంచెం గుర్తు కూడా ఉండకోకుండా కొంచెం బ్రేక్ అయిపోతుంటుంది. మరి బిగినెస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా మరి బిగినెస్ వాళ్ళకి పెద్ద పెద్ద బిగినెస్లు పార్ట్నర్షిప్గా కొన్ని పెట్టాల్సి వస్తుంది. మరి ఇంట్లో ఉండవలసిన వాళ్ళు కూడా కలుపుకొని, ఇంట్లో ఉండవలసిన వాళ్ళు కూడా కొంతమందిని కలుపుకొని కొన్ని కొన్ని బిజినెస్లు కొన్ని స్టార్ట్ చేయాల్సి ఉంది. మరి ఆ బిజినెస్లు కానీ స్టార్ట్ చేస్తే తప్పకుండా ఇదివరలో ఉన్న విధానం కాకోకుండా ఇప్పుడు పెద్ద అభివృద్ధికి వచ్చే మార్గాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి ఎగసాయదారులకు చూసుకుంటే యథావిధిగా ఇంతకు ముందు మాదిరిగా ఎలా ఉందో అలాగే నడుస్తుంది. అంత హై లెవెల్గా ఉండదు, అంత డౌన్గా ఉండదు. ఎగసాయదారులకి కొన్ని కొన్ని అవకతవకలు కొన్ని వస్తుంటాయి. ఎందువల్ల అంటే కొన్ని కొన్ని ఇబ్బందులు, వర్షాలు కానీ, కొన్ని ఇబ్బందులు కానీ, కొన్ని ఆటోమేటిక్గా కొన్ని భూకంపాలు లాంటివి కానీ, కొన్ని కొన్ని సికాకులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఆ విధానాల్లో కొంచెం ఇబ్బందికరంగా కనబడుతుంటుంది. దానివల్ల కొంచెం వీళ్ళు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా వీళ్ళు ముందు చూపు లేకోకుండా కొంచెం ముందు అడుగు వేశారనుకోండి, చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి దీంతో పాటు మరి ఇలా చేయాల్సిన సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ, సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. పెద్ద పెద్ద ఫీల్డ్లో కూడా కూర్చోవాల్సింది, పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సింది కూడా ఈ సినీ ఫీల్డ్లో కూడా చాలా వరకు పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగాలు కూడా, చిన్న చిన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద సినిమాలు తీసి గొప్ప అభివృద్ధిగా రావాల్సిన యోగాలు అనేది ఈ రాశి వాళ్ళకి కనబడుతుంది. మరి రియల్ ఎస్టేట్ వాళ్ళకి, బిల్డింగు కాంట్రాక్ట్ చేయాల్సిన వాళ్ళకు కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. మార్పులు అంటే చేసే దాంట్లో కొత్త కొత్త కొన్ని చేయాల్సినవి, కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి కొన్ని ఉన్నాయి. మరి మ్యారేజ్ రంగంగా చూసుకుంటే పెళ్ళిళ్ళు విధానాల్లో కూడా మంచి శుభ కార్యక్రమాలు చేయాల్సినవి కూడా కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళు ప్రేమ విధానాల్లో కూడా, ప్రేమించిన విధానాల్లో కూడా మరి ప్రేమించిన వాళ్ళ నుంచి కూడా మంచి శుభ ఫలితాలు పొందుతారు. మరి మంచి శుభ ఫలితాలు పొందిన దాని వలన వీళ్ళకి మంచి మంచి అభివృద్ధి, మంచి డెవలప్మెంటు, మంచి యోగం అనేది వీళ్ళకి కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి భార్యాభర్తలు కొంచెం గొడవలై, సికాకులై, ఇబ్బందులై ఎడబాటైన వాళ్ళు కూడా ఇప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళిద్దరు కలుసుకునే యోగం అనేది రాపోతుంది. కాబట్టి ఒక కార్యక్రమం కూడా, ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా మీరు చేయాల్సిన విషయాలని, మీ ప్లానింగుల్ని పబ్లిక్ సిటీ చేయొద్దండి. ఎవరైనా సరే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరైనా సరే పని అయిన తర్వాత చెప్పుకోవాలి కానీ పని కాకముందు ఎవరికీ చెప్పొద్దండి. బంధువు మిత్రులతో కొన్ని ప్రమాదాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. బంధువు మిత్రులతో కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. దానివల్ల చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి ఈ నూతన సంవత్సరంలో మరి నూతనంగా ప్రేమించే వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మరి ప్రేమ విధానాల్లో చూసుకుంటే చాలా వరకు మీ ప్రేమ తప్పకుండా మీకు దక్కిద్ది. ప్రేమ మీకు తప్పకుండా దక్కిద్ది. కానీ ప్రేమని ప్రేమను మాదిరిగా చూడాలి కానీ ప్రేమని మళ్ళీ బిగినీస్ మాదిరిగా ఆలోచన చేసుకున్నారనుకోండి, అది చాలా వరకు ప్రమాదకరమయ్యే మార్గాలు కొన్ని కనబడుతుంటాయి. కాబట్టి కొంతమంది ప్రేమించి ప్రేమించినట్టుగా ఉంటారు, కొంతమంది ప్రేమిస్తారు. కాబట్టి ఆ ప్రేమించిన వాళ్ళకి మళ్ళీ మంచి రోజులు, మంచి గడియలు, మంచి మంచి గడియలు రాబోతున్నాయి. వాళ్ళకి కళ్యాణ విషయాలు, ఆరోగ్య విషయాలు, తర్వాత వాళ్ళకి సంతానం, ముఖ్యంగా సంతాన విశేషాల్లో చాలామంది సతమతం అయిపోతుంటారు. మరి చాలామంది సతమతం అయిన వాళ్ళు మరి సంతానం అనుకున్న టయానికి రాకోకుండా చాలా బాధపడుతూ చాలా చాలా విధానాలుగా, ఎంతో విధానాలుగా బాధపడుతుంటారు. మరి వాళ్ళకి మంచి గడియలు రాబోతున్నాయి. ఇప్పుడు మంచి దశ తిరగబోతుంది. వాళ్ళ వల్ల మంచి మంచి సంతాన ప్రాప్తి, మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి పనులు, మంచి మంచి కార్యక్రమాలు తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి చాలా విధానాలుగా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఆ భగవంతుడి పూజా బలం మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే, ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజాబలం మీరు చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి పిండితో తయారు చేసిన ఏది దీపారాజనలు తయారు చేసి దాంట్లో 3 రకాల నూనె, నువ్వుల నూనె, మంచి నూనె, ఆమదం, ఈ 3 కలిసి ఈ నెలలో మీరు జ్యోతి వెలిగించినట్టుగైతే మీరు తప్పకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుగొండల స్వామి ఆపద్బాంధవుడు తప్పకుండా మిమ్మల్ని కరుణిస్తాడు. మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు కలిసి వస్తాయి. మనసు బాగుంటుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, చేసే కార్యక్రమాలు అభివృద్ధికి అవుతాయి. కాబట్టి మీరు ఎన్నో ప్రాబ్లమ్స్ పడుతున్నారా, ఏదేదో సమస్యల్లో ఇరుక్కున్నారా, మరి ఆ సమస్యలో నుంచి ఎలా బయటపడతారు, మరి ఈ సమస్యకి మార్గం ఎలా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమేమి తిరుగుతున్నాయి అని గ్రహాలు ఎలా ఉన్నాయనేది చూసి గ్రహచక్రం వేసి చూసి మీకు అమ్మవారి విషయాలన్నీ చూసి మేము చెప్పగలుగుతాం. ఎలాంటి సందేహం ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.